అందరికీ నమస్కారం. దశాబ్దాల నిరీక్షణ తర్వాత ఎట్టకేలకు వరంగల్ మామునూరు ఎయిర్పోర్టు పునరుద్ధరణ కోసము కేంద్ర ప్రభుత్వం ఆమోదముద్ర వేయడం నిజంగా శుభపరిణామం. దాన్ని మనందరం కూడా స్వాగతించాల్సిందే. ఎందుకంటే స్వతంత్రం కంటే ముందే భారతదేశంలో అతిపెద్ద ఎయిర్పోర్టుగా మన మామునూరు ఎయిర్పోర్టు గుర్తింపు పొందింది. వాస్తవానికి అనేక రాష్ట్రాల్లో, ప్రాంతాల్లో ఎయిర్పోర్టు లేనటువంటి సమయంలోనే మన వరంగల్లో మామునూరులో ఎయిర్పోర్ట్ ఉంది. కానీ ఆనాటి ప్రభుత్వాల నిర్లక్ష్యం కారణంగా ఈ ఎయిర్పోర్ట్ కాస్త మరుగున పడ్డది. తెలంగాణ వచ్చిన తర్వాత మన తెలంగాణకు 4 కోట్ల జనాభా కలిగినటువంటి ఈ రాష్ట్రానికి రెండో ఎయిర్పోర్టు అవసరం అని చెప్పి నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మంత్రివర్యులు కేటీఆర్ గారు వాళ్ళు కేంద్ర ప్రభుత్వం ముందు ఈ మామునూరు ఎయిర్పోర్టు పునరుద్ధరణ కోసం ప్రతిపాదనలు పెట్టడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కూడా దానికి సానుకూలంగా స్పందించి ఇరు ప్రభుత్వాలు కూడా ఈ పునరుద్ధరణ కోసం అనేక చర్యలు తీసుకోవడం జరిగింది. కానీ అనుకున్నంత వేగంగా పనులు సాగకపోవడం వల్ల ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దానికి ఆమోదముద్ర వేసింది. ఏదేమైనప్పటికీ ఈ చర్య ఓరుగల్లు అభివృద్ధికి ఉపయోగపడుతుంది. దీన్ని మనందరం కూడా స్వాగతించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈ ఎయిర్పోర్టును ఏదో డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ చేస్తాము అని అనుకుంటే మాత్రం దానివల్ల ఈ ప్రాంతానికి కానీ ఈ ప్రజలకు కానీ ఏమాత్రం ప్రయోజనం ఉండదు. ఎందుకంటే మనం చూస్తున్నాం పక్కనటువంటి ఆంధ్రప్రదేశ్లో కర్నూలు, కడప ఎయిర్పోర్ట్లు ఏ రకంగా అవి ప్రయోజనకరంగా లేకుండా ఉన్నాయో మనం చూస్తున్నాము. డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ చేస్తే వారంలో కనీసం 1-2 ఫ్లైట్స్ కూడా ఇక్కడి నుంచి ఎగరవు. కానీ రైతులు భూములు కోల్పోతారు, చుట్టుపక్కల భూములన్నీ ఖరీదైపోతే సామాన్యులు భూములు కొనుక్కోలేరు. కానీ ఎట్ the same time ఈ ప్రాంతం కూడా ఏమి అభివృద్ధి చెందదు, ఉపాధి అవకాశాలు కూడా పెరిగాయి. వాస్తవానికి ఈ వరంగల్ నగరంలో కానీ వరంగల్ దగ్గరలో ఉన్నటువంటి కరీంనగర్, ఖమ్మం ఈ ఇరు నగరాల్లో ఇంటికొకరు అమెరికాలో లేకపోతే ఆస్ట్రేలియాలో, లండన్లో, కెనడాలో ఉంటున్నారు. అదే కాకుండా ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాల కోసము గల్ఫ్ కంట్రీస్కి వెళ్తూ ఉంటారు, సౌదీ, దుబాయ్, మస్కట్ లాంటి ప్రాంతాలు. కాబట్టి ఇక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉండడమే సముచితము. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రావడం వల్ల ఈ ప్రాంతం ఒక టెక్స్టైల్ హబ్గా, IT హబ్గా, ఫుడ్ ప్రాసెసింగ్ హబ్గా, టూరిజం హబ్గా, కల్చరల్ హబ్గా, స్పిరిచువల్ హబ్గా ఈ రకంగా ఇది అభివృద్ధి చెందుతుంది. అనేక ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయి. వాస్తవానికి ఈ ఎయిర్పోర్టు పునరుద్ధరణ ఎప్పుడో జరగాల్సింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రపూరితంగా ఆ రోజు జిఎంఆర్తోనే ఏర్పాటు చేసుకున్నటువంటి ఒప్పందం కారణంగానే ఇది డిలే అయింది. ప్రజలు ఉపాధి అవకాశాలు కోల్పోయింది. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాల్సింది కానీ ఇది వెనుకబడిపోయింది.
జిఎంఆర్తో చేసుకున్నటువంటి ఒప్పందం కారణంగా 150 కిలోమీటర్ల పరిధిలో మరో ఎయిర్పోర్ట్ రాకుండా ఆగిపోయింది. దాన్ని కేంద్ర ప్రభుత్వం, ఆనాటి రాష్ట్ర ప్రభుత్వము ఆ ఒప్పందాన్ని బ్రేక్ చేయడంలో సక్సెస్ అయ్యి కొంత మేరకు ముందుకు వచ్చినాయి. ఇప్పుడు దాని ఫలితం మనం చూస్తున్నాం. ఇదే కాదు, ఈ ప్రాంతము కాకతీయుల గడ్డ. ఇది 400 సంవత్సరాల పాటు ఓరుగల్లును రాజధానిగా చేసుకొని కాకతీయులు మొత్తం దక్షిణ భారతదేశాన్ని పరిపాలించారు. అద్భుతమైనటువంటి పరిపాలనతోని ఈ ప్రాంతం మీద, ఈ ప్రజల మీద ఒక చెరగని ముద్ర వేసింది. అందుకనే కాకతీయులు, కాకతీయుల పాలన మనందరికీ కూడా గర్వకారణం. కాబట్టి ఓరుగల్లు మామునూరు ఎయిర్పోర్టుకు కాకతీయుల పేరు మీద నామకరణం చేసినట్టయితే ఈ ప్రాంతానికి తగినట్టుగా ఉంటుంది. కాబట్టి ఈ మామునూరు ఎయిర్పోర్టును కాకతీయుల పేరు మీద నామకరణం చేయాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఎట్లయినా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి దీనికి మళ్ళా సోనియా గాంధీ పేరు, రాహుల్ గాంధీ పేరు, ఇంకో గాంధీ పేరు పెట్టేటువంటి ఒక ప్రయత్నం ఏదో చేస్తారు కావచ్చు. దయచేసి ఆ ప్రయత్నం చేయొద్దు. రాజు లేని రాజ్యాన్ని నిర్మించి ప్రపంచంలో ఏ సామ్రాజ్యం లేని విధంగా 400 సంవత్సరాల పాటు పరిపాలించినటువంటి ఏకైక సామ్రాజ్యం కాకతీయుల సామ్రాజ్యం. ఈ ప్రాంత ఆత్మ గౌరవంతో ముడిపడినటువంటి అంశం కాబట్టి.